మా లంబాడి మిత్రులందరికీ నమస్కారం. సేన్ రామ్ రామ్. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ ఇవాళ లంబాడి నాయకులను కానీ లంబాడి ప్రజలను కానీ ఏ విధంగా ద్రోహం చేస్తుంది, ఏ విధంగా అణిచివేయబడుతుంది అనే విషయం పైన ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఇవాళ మధ్యాహ్నం చూసి ఉంటారు మీడియాలో, లంబాడి జాతిలో టీఆర్ఎస్ పార్టీలో కీలకమైన నాయకుడు Mlc సభావత్ రాములు నాయక్ గారు తన్ని ఇలా టీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ విషయం పైన మాట్లాడడానికి ఇవాళ నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇన్ని రోజులు ఈ Mlc ramulu naik గారు తన పదవి అనే ముసుగులో ఇవాళ జాతి గురించి ఏనాడు తన పెదవి విప్పలేదు. జాతికి అన్యాయం జరిగినా కూడా ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ నాయకుని కేసీఆర్ గారిని బహిరంగంగా నిలదీయలేదు. ఇవాళ తన పదవి కోసం, తన పదవి ఎక్కడ పోతుందో అని, తన పదవిని కేసీఆర్ గారు ఎడ తొలగిస్తారో అని చెప్పేసి గిరిజనులకు ఎంత మోసం చేసినా కూడా, ఎంత ద్రోహం చేసినా కూడా ఏ రోజు కూడా ఈ టీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన దాఖలాలు కానీ, జాతి గురించి ఏ రోజు కూడా తన వాయిస్ని ఇవ్వడం కానీ జరగలేదు. అయినా ఏది ఏమైనా ఈ టీఆర్ఎస్ పార్టీలో గిరిజనులు ఏ విధంగా మోసపోతున్నారు అనే దానికి ఇవాళ Mlc ramulu కానీ, గతంలో ధారావత్ రవీంద్ర నాయక్ ఎక్స్ ఎంపీ గారిని మీరు ఉదాహరణగా తీసుకోవచ్చు. గతంలో కూడా ఈ టీఆర్ఎస్ పార్టీలో కీలక నాయకుడైన ఎక్స్ ఎంపీ మాజీ మంత్రివర్యులు రవీంద్ర నాయక్ గారు తనను కూడా పార్టీలకు అతీతంగా ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా ఇవాళ జాతి గురించి, జాతి మేలు గురించి, జాతి ప్రయోజనం గురించి మాట్లాడినందుకే ఆనాడు టీఆర్ఎస్ పార్టీ నుంచి రవీంద్ర నాయక్ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా Mlc ramulu naik గారు తన జాతి గురించి ఎక్కడ నోరు విప్పుతాడో, తన జాతి ప్రయోజనం గురించి ఎక్కడ నిలదీస్తాడో అని చెప్పేసి ముందు జాగ్రత్తగా ఇలా టీఆర్ఎస్ పార్టీ రాములు నాయక్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా రాములు నాయక్ గారికి చాలా రోజుల తర్వాత కళ్ళు తెరుచుకున్నాయి, చాలా సంతోషం. టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మిమ్మల్ని అణగదొక్కిందో అది మీ మనసాక్షికే తెలుసు అని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నా. ఏదైతే రాములు నాయక్ గారిని ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని జాతి ప్రయోజనం గురించి, మీరు జాతి గురించి పోరాటం చేస్తా అని కమిట్మెంట్ తోటి మీరు పార్టీ నుంచి పార్టీలకు అతీతంగా బయటికి రండి. ఇవాళ జాతి నిన్ను పొట్టలో పెట్టుకొని ఏ నియోజకవర్గం అయితే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారో ఆ నియోజకవర్గంలో మన కమ్యూనిటీ లంబాడి జాతి, లంబాడీలో ఉన్న కుల సంఘాలు అన్నీ కలిసికట్టుగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మాదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. కేవలం మీరు చేయాల్సింది ఏంటంటే జాతి ప్రయోజనం గురించి మీరు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఈ జాతికి చాలా అవసరమని భావించి నేను ఇవాళ ఈ మీడియా ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. జాతి ప్రయోజనం గురించి మీరు పార్టీలకు అతీతంగా ఏదైతే మన జాతిలో మేజర్ సమస్యలు ఉన్నాయో, రిజర్వేషన్ కానీ లేదంటే తండాలను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. రెవెన్యూ గ్రామ పంచాయతీ చేస్తే బాగుండు, కానీ ఉట్టి గ్రామ పంచాయతీ చేసి ఇలా ఏ గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీలో ఒక రూపాయి కూడా నిధులు లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా బాగుపడతాం, ఏ విధంగా డెవలప్ అవుతాం, మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటారు, ఉద్యోగాలు ఎలా వస్తాయి, మనం రాజకీయంగా ఎలా ఎదుగుతాం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే మిత్రులారా, Mlc రాములకు జరిగిన అన్యాయం గురించి ఇప్పటికైనా మనమందరం ఏకతాటిగా ఒకటై ఒక వేదిక ద్వారా మనం జాతి ప్రయోజనం గురించి ఈ టీఆర్ఎస్ పార్టీ పైన తిరుగుబాటు చేస్తే కానీ మన జాతి మేలుకోదు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఏదైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మీకు కూడా ఏదైతే Mlc ramulu నాయక్ జరిగిందో, ఏదైతే ధారావత్ రవీందర్ నాయక్ జరిగిందో ఆ పరిస్థితి మీకు కూడా రాబోయే రోజుల్లో మీకు కూడా వస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ముందు జాగ్రత్తగా మీరు కూడా జాతి ప్రయోజనం కొరకు, జాతి అభివృద్ధి కొరకు మీరు పార్టీ నుంచి బయటకు వచ్చి జాతి మేలు ఏదైతే జాతి గురించి ఏదైతే పార్టీ ఆలోచన చేస్తుందో, లేదంటే మనం మన కమ్యూనిటీ అందరం కలిసి ఏకతాటిగా మనమందరం ఏం చేయాలి భవిష్యత్తులోనే సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏది ఏదేమైనా ఇవాళ ఏదైతే జరిగిందో మన జాతి మంచి గురించే జరిగిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇప్పటికైనా మన Mlc నాయక్ గారు బయటికి వచ్చి జాతి అందరినీ కలుపుకొని పోయి రాబోయే రోజుల్లో మీరు జాతి ప్రయోజనం గురించి, జాతి రిజర్వేషన్ విషయంలో కానీ, జాతి అభివృద్ధి విషయంలో కానీ మీరు కీలక పాత్ర పోషించి జాతిని ఒక జాతిలో ఒక ఆణిముత్యంలాగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. సేన్ రామ్ రామ్.